అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. అన్నమయ్య జిల్లాలో నిజంగా దారుణం జరిగింది. కన్న కొడుకునే కన్న తల్లి ఆరు లక్షల రూపాయల సుపారీ ఇచ్చి మరి చంపించేసిన ఘటన నిజంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కలకలం రేపుతోంది. శ్యామలమ్మ అనే మహిళకు ఇద్దరు కుమారులు, ఒకరు జయప్రకాష్ రెడ్డి, ఒకరు గిరివర్ధన్ రెడ్డి. చిన్న అబ్బాయి గిరివర్ధన్ రెడ్డి, పెద్ద అబ్బాయి జయప్రకాష్ రెడ్డి. అయితే జయప్రకాష్ రెడ్డిని చంపించింది ఆరు లక్షల రూపాయల సుపారీ ఇచ్చి. ఎందుకు ఏంటి అని పోలీసులు తమదైన స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేయగా ఆవిడ చెప్పిన సమాధానం, మా కొడుకు నా మాట వినట్లేదు, కాలేజీకి వెళ్ళనంటున్నాడు, కష్టపడి ఎంబీఏ చదివించాము, సో ఆ అబ్బాయి రేపొద్దున మంచి చదువులు చదువుకొని మాకు మంచి లైఫ్ని ఇస్తాడనుకున్నాం, కానీ అతను నా మాట వినట్లేదు, అందుకని సుపారీ ఇచ్చి ఆరు లక్షల రూపాయలు వీధి రౌడీలకు సుపారీ ఇచ్చి చంపించేశానంటూ ఆ తల్లి శ్యామలమ్మ పోలీసుల దగ్గర మొరపెట్టుకుంది. నిజంగా ఇక్కడ ఒక్క విషయం ఆలోచించాల్సింది ఏంటంటే, సుపారీ గ్యాంగ్కి ఆరు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ఆరు మందిని పోగేసుకొని ఒక్కొక్కరికి లక్ష చొప్పున ఇచ్చి ఆ అబ్బాయిని చంపించింది, కన్నా కొడుకునే చంపించిందంటే నిజంగా ఆవిడ సైకోయిజాన్ని, ఆవిడ క్రూరత్వాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ కూడా అంటే ఒక క్షణికావేశంలో చేసిన ఈ తప్పులు ఏవైతే ఉంటాయో మనల్ని జీవితాంతం వెంటాడుతూ ఉంటాయి. అయితే అన్నమయ్య జిల్లా గొల్లపల్లి నుంచి గుడిసేవారిపల్లికి వెళ్లే దారిలో మా అన్నని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారంటూ వాళ్ళ తమ్ముడు ఎవరైతే చనిపోయిన జయప్రకాష్ రెడ్డి వాళ్ళ తమ్ముడు ఉన్నాడో ఆ తమ్ముడి కంప్లైంట్తో పోలీసులు విచారించారు. తమదైన స్టైల్లో టెక్నికల్గా లాజికల్గా ఆలోచించిన పోలీసులు ఎవరు చంపి ఉంటారు, వాళ్ళ అమ్మ కాల్ లిస్టులు కావచ్చు, ఇవన్నీ తీయించిన తర్వాత ఏదైతే సుపారీ గ్యాంగ్తో సంబంధం ఉన్న వాళ్ళ అమ్మ కాల్ లిస్ట్ బయటపడిన తర్వాత పోలీసులకి ఒక్కసారిగా షాక్ అయ్యారు. నిజంగా వాళ్ళ నాన్నకి ఏం మాట్లాడాలో కూడా అంతు చిక్కని ఒక సమస్య. వాళ్ళ తమ్ముడు గుండె లవిసేలా రోధిస్తున్నాడు, వాళ్ళ నాన్న కొడుకు పోయాడనే బాధలో ఉంటే ఈవిడ మాత్రం కటకటాల వెనక ఊచలు లెక్క పెడుతుంది.
ఈ శ్యామలమ్మకి ఇద్దరు కొడుకులు, ఈమెకి గిరివర్ధన్ రెడ్డి చిన్న కొడుకు, జయప్రకాష్ రెడ్డి పెద్ద కొడుకు. ఈ పెద్ద కొడుకు జయప్రకాష్ రెడ్డి చదువుకు బీటెక్ ఎంబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇతను నాలుగు నుంచి కాలేజీలో పోకోకుండా ఆమెను సతాయించుకుంటూ ఆస్తి పంచాలని చెప్పి, అందువల్ల ఆమె విసుగు చెంది ఈ మహేష్ అనే వ్యక్తితో డబ్బులు మాట్లాడి, ఆ మహేష్ అనే వ్యక్తి వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళతో వీళ్ళందరితో ఈ పథకం పంది పథకం ప్రకారము ఇతన్ని కొట్టి ఇతన్ని హత్య చేసినారు.
సో అంటే ఆ ఆరు లక్షలు పెట్టి సుపారీ ఇచ్చి కొడుకుని చంపేయడానికి సిద్ధపడింది, కానీ అదే ఆరు లక్షలు ఇస్తే నిజంగా ఆ అబ్బాయి లైఫ్ సెట్ అయిపోద్ది. ఏదైనా చిన్న బిజినెస్ పెట్టుకోనో లేకపోతే పెళ్లి చేసి ఇంకా నీకు రావాల్సింది ఇదే అని చెప్పి, సో నీ బతుకు నువ్వు బతుకు అని చాలా క్లారిటీగా చెప్పి ఉంటే ఇంకా చాలా బాగుండేదేమో. ఇద్దరు బతుకుండేవాళ్ళు. ఈవిడ ఇవాళ పోలీసుల స్టేషన్కి కోర్టులు కేసులు అంటూ ఈవిడ కటకటాలు లెక్క పెట్టాల్సిన అవసరం ఉండేది కాదు. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్ ఒక్క కేసు చుట్టూ నిజంగా. సో అంటే కన్న కొడుకును కూడా కన్న తల్లి చంపించిందంటే దీనంత దౌర్భాగ్యం నిజంగా ఇంకొకటి లేదు. సో ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాను మనం టీవీ.